శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల పదిహేడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు చిత్రాంగదను ఓదార్చి నేను లేకపోవటం వలన, నా వియోగము వలన ఓ చిత్రాంగద ఇక దుఃఖించకు, మన కుమారుడిని బభ్రువాహనుడిని పెంచి పోషించు అని చెప్పి అర్జునుడు గోకర్ణ తీర్థం వైపుగా బయలుదేరాడు. ఆ గోకర్ణ క్షేత్రం అనేటటువంటిది ఆద్యం పశుపతే స్థానం దర్శనాదేవ ముక్తిదం. ఈశ్వరునికి మొట్టమొదటి నివాస స్థానం గోకర్ణ క్షేత్రం. ఆ గోకర్ణ క్షేత్ర దర్శన మాత్రము చేత ముక్తి కలుగుతుంది. పాపాత్ముడైనా సరే, ఎత్ర పాపోపి మనుజః ప్రాప్నోతి అభయం పదం. పాపాత్ముడైనా సరే ఈ క్షేత్రానికి వచ్చి దర్శించుకుంటే అభయపదాన్ని అంటే నిర్భయత్వాన్ని పొందుతాడు. ఓ జనమేజయ, అర్జునుడు ఆ గోకర్ణ తీర్థము వైపు బయలుదేరాడు. దారిలో పశ్చిమ సముద్ర తీరంలో ఉన్నటువంటి పుణ్య తీర్థాలన్నింటినీ దర్శించుకున్నాడు, మందిరాలను దర్శించుకున్నాడు. ఆ తర్వాత ప్రభాస తీర్థానికి చేరుకున్నాడు. అయితే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు ప్రభాస తీర్థానికి వచ్చాడు అని తెలుసుకొని ఆ అర్జునుడిని కలవటం కోసం తతః అభ్యగచ్చత్ కౌంతేయం సఖాయం తత్ర మాధవః. ఆ అర్జునుడిని కలవటం కోసం శ్రీకృష్ణ భగవానుడు ప్రభాస తీర్థానికి వెళ్ళాడు. అక్కడ కృష్ణార్జునులు ఇద్దరూ ప్రభాస తీర్థములో ఒకరిని ఒకరు కలుసుకున్నారు, ప్రియసఖులైనటువంటి వారు. అంతేకాదు, తావత్ అన్యోన్యం సమాశ్లిష్య పృష్ట్వాచ కుశలం వనే ఆస్తాం ప్రియసఖాయౌ తౌ నరనారాయణావృషి. వారు కేవలం ప్రియసఖులే కాదు, నరనారాయణులు ఆ ఇద్దరు.
ఆ ఇద్దరు ఒకరినొకరు గాఢంగా కౌగిలించుకొని పరస్పరం క్షేమ సమాచారాన్ని తెలుసుకొని ఆ నరనారాయణులైనటువంటి శ్రీకృష్ణార్జునులు ఒకచోట కూర్చుని ఉన్నారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితోని, అర్జునా, నువ్వు ఈ తీర్థయాత్ర ఎందుకు చేస్తున్నావు అని అడగగానే అర్జునుడు ఆ తీర్థయాత్ర తానెందుకు చేస్తున్నాడో విషయాన్నంతటిని కూడా తెలియచేశాడు. ఆ వృత్తాంతాన్నంతటిని కూడా శ్రీకృష్ణ భగవానుడికి చెప్పగానే కృష్ణ భగవానుడు అది విని, ఓహో అదా విషయం అని పలికి అభినందించాడు. ఇక ఆ తర్వాత శ్రీకృష్ణార్జునులు ఇద్దరూ ప్రభాస తీర్థములో చాలాసేపటి వరకు సేదదీరి విహరించి రైవతక పర్వతానికి చేరుకున్నారు రాత్రి వరకు. శ్రీకృష్ణ భగవానుడి ఆజ్ఞానుసారం ఆయన సేవకులు ముందుగా అక్కడికి చేరి ఆ ప్రదేశాన్ని అలంకరించి భోజనాదులన్నింటినీ తయారు చేసి ఉంచారు అర్జునుడి కోసం. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణునితోని కలిసి అక్కడ సిద్ధపరిచినటువంటి భోజనాదులనన్నింటినీ ఇష్టానుసారముగా భుజించి అక్కడ కొంతమంది నర్తకుల యొక్క నృత్యాలను కూడా చూశారు. ఆ తర్వాత వారినందరినీ కానుకలతో సత్కరించి పంపించి ఇక అర్జునుడు పాన్పు పైన నిద్రించాడు. అందమైన పాన్పు పైన పడుకొని ఆ మహాబాహువైనటువంటి అర్జునుడు శ్రీకృష్ణునికి తాను చూసినటువంటి తీర్థాలను, పర్వతాలను, నదులను, వనాలను గురించి ఆ విశేషాలన్నింటినీ వివరించాడు. అర్జునుడు ఆ విశేషాలను వినిపిస్తూనే హాయిగా నిద్రలోనికి జారుకున్నాడు. ప్రాతకాలమయ్యింది. మధురమైనటువంటి గీతాలు, మంగళవాద్యాలు, స్తోత్ర పాఠాలు వినిపిస్తూ ఉన్నాయి. అవన్నింటినీ వింటూ అర్జునుడు నిద్రలేచాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.